చాలా కాలం క్రితం చైనా దేశంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి పిల్లలు లేనందువలన అతడు తన వారసులుగా ఎవరిని ఎంపిక చేయాలా అని ఆలోచించాడు. తన ఆస్థానంలో తెలివైన యువకులను 20 మందిని అతడు పిలిచాడు. మీరందరూ నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. నా తర్వాత మీలో ఒకడు చక్రవర్తి అవుతాడు. నేను చెప్పినది మీరు చేయాలి అని చెప్పాడు. ఆ యువకులందరికీ ఒక్కొక్క విత్తనం ఇచ్చాడు. ఆ విత్తనము చాలా ప్రత్యేకమైనది. మీరు ఈ విత్తనాన్ని తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కుండీలో పాతి ప్రతిరోజు నీరు పోసి ఒక సంవత్సరం తర్వాత నా వద్దకు తీసుకుని రండి. ఆ విధంగా తెచ్చిన వారిలో నేను ఎన్నిక చేసిన వారిని నా తర్వాత రాజుగా నియమిస్తాను అన్నాడు. ఆ యువకులలో లింగ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. అతడు ఆ విత్తనాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. తన తల్లితో జరిగిందంతా చెప్పాడు. అతడు తన కుండి తీసుకొని దానిలో మట్టి వేసి ఆ విత్తనాన్ని పాతిపెట్టి దానిని జాగ్రత్తగా నీరు పోయసాగాడు. ప్రతిరోజు అది ఏమైనా మొలకెత్తుతుందో అని ఎదురు చూస్తూ ఉండేవాడు. 3 వారాలు గడిచిపోయాయి. మిగతా యువకులందరూ తమ విత్తనాలు మొలకెత్తినవని, అంగుళం పొడవైనవని, 5 అంగుళాలు పొడవైనవని చెప్పుకుంటూ ఉంటే అతనికి అది విని బాధపడేవాడు. అతడు రోజు తన మొక్కను గమనిస్తూనే ఉన్నాడు. 3 వారాలు గడిచాయి, 4 వారాలు గడిచాయి, 6 వారాలు గడిచాయి. అయినా అతని మొక్క మొలకెత్తలేదు. మిగతా వారి విత్తనాలు బాగా మొలకెత్తాయి అని అందరూ చెప్పుకుంటుంటే అతనికి సిగ్గుగా తోచింది. 6 నెలలు గడిచాయి. కానీ లింగ్ కుండిలో నుండి అసలు మొక్కే బయటకు రాలేదు. తాను ఏదో పొరపాటు చేయడం వల్ల ఆ మొక్క చచ్చిపోయిందని అతడు చాలా బాధపడ్డాడు. అందరికీ పెద్ద పెద్ద మొక్కలు ఎదిగినవి. వారు తమ మొక్కలు పుష్పించినవని, కాయలు కాస్తున్నవని చెబుతూ ఉంటే అతనికి చాలా దుఃఖంగా ఉండేది. చివరికి తన మొక్కలు తీసుకొని రాజుగారి వద్దకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది. అందరూ తమ తమ కుండీలను తీసుకొని రాజుగారి యొద్దకు బయలుదేరారు. లింగ్ మొలకెత్తని తన కుండీ తీసుకొని వెళ్ళడానికి సిగ్గుగా తోచి తాను రాజు వద్దకు వెళ్ళనే వెళ్ళనన్నాడు. కానీ అతని తల్లి, నీవు నిజాయితీగా జరిగింది రాజుకు చెప్పు. నీవు నీరు పోశావు, శ్రద్ధ తీసుకున్నావు, కానీ ఆ విత్తనం మొలకెత్తకపోతే నీవు ఏం చేస్తావు అని అతన్ని ధైర్యపరిచి రాజు యొద్దకు పంపించింది.
అతడు మొలకెత్తని విత్తనం ఉన్న కుండీని తీసుకొని రాజుగారి యొద్దకు బయలుదేరాడు. అతడు రాజు ఆస్థానంకు చేరేసరికి మిగతా యువకులందరూ పెద్ద పెద్ద కుండీలతో పెద్ద పెద్ద మొక్కలను తీసుకొని వచ్చారు. అవన్నీ చక్కగా పుష్పించి ఉన్నవి, రకరకాల ఆకృతులతో, రకరకాల సైజులతో, చక్కని పూలతో ఉన్నవి. ఇతడు ఖాళీ కుండీ తెచ్చేసరికి అందరూ అతన్ని చూచి ఎగతాళి చేశారు. కొంతమంది జాలిపడ్డారు కూడా. రాజుగారు వచ్చేసరికి అందరూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. లింగ్ తన కుండీని తీసుకొని వెళ్ళవలసి రాజుగారికి కనబడకుండా చేయాలి అనుకున్నాడు. ఆహా, ఎంత చక్కని మొక్కలు పెంచారు, మీలో ఒక్కరు ఈరోజు నా తర్వాత రాజుగా ఎన్నుకోబడతారు అని రాజు అంటూ లింగ్ యొక్క మొక్కలేని ఆ కుండీని చూశాడు. వెంటనే తన సేవకులను పిలిచి ఆ కుండీని తన వద్దకు తీసుకొని రమ్మన్నాడు. అప్పుడు లింకు భయం వేసింది. నేను ఓడిపోయానని రాజుకు తెలిస్తే నన్ను ఏం చేస్తాడో, మరణదండన విధిస్తాడేమో అని భయపడ్డాడు. రాజు అతని పేరు అడిగాడు. నా పేరు లింగ్ అన్నాడు లింగ్. అందరూ నవ్వుతూ అతన్ని చూచి ఎగతాళి చేస్తున్నారు. రాజుగారు అందరిని నిశ్శబ్దంగా ఉండమని ఆజ్ఞాపించారు. రాజు లింగ్ వైపు చూశాడు. అతని దగ్గరికి పిలిచి, ఇదిగో ఇతడే మీ రాజు అని నేను ఇతన్ని మీకు రాజుగా ఉండడానికి అభిషేకిస్తున్నాను, ఇతని పేరు లింగ్ అని అన్నాడు. లింక్ నమ్మబుద్ధి కాలేదు. తన మొక్క కొంచెం కూడా మొలకెత్తనే లేదు, తానెట్లు రాజు కాగలడు? రాజుగారు ఇలా అన్నారు, గత సంవత్సరము ఈ రోజున మీ అందరికీ నేను విత్తనం ఇచ్చాను. నేను మీతో ఈ విత్తనం తీసుకువెళ్ళండి, దీన్ని నాటండి, నీరు పోయండి, దాన్ని నా వద్దకు మరలా తీసుకొని రండి అని చెప్పాను. అయితే నేను మీకందరికీ విత్తనాలు ఇచ్చేటప్పుడు ఆ విత్తనాలను వేడి నీటిలో కొంచెం సేపు నానబెట్టి ఇచ్చాను. అవి ఎట్టి పరిస్థితుల్లోనూ మొలకెత్తవు. లింగ్ తప్ప మీరంతా పూలు కాయలు ఉన్నటువంటి పెద్ద మొక్కలు తీసుకువచ్చారు. నేను ఇచ్చిన విత్తనం ఎప్పుడైతే మొలకెత్తలేదో మీరు వెంటనే ఆ విత్తనమును తీసివేసి మరొక విత్తనాన్ని నాటారు. అయితే లింగ్ మాత్రము మొలకెత్తని తన కుండిని ధైర్యంగా నా వద్దకు తీసుకుని వచ్చాడు. నేను చెప్పిన ఆజ్ఞను అతడు తూచా తప్పకుండా పాటించాడు. కనుక అతన్నే నా తర్వాత రాజుగా నియమిస్తున్నాను అన్నాడు.
విశ్వాసికి నమ్మకత్వం అనే గుణము చాలా ముఖ్యమైనది. చిన్న విషయాలలో విశ్వాసంగా, నిజాయితీగా, విధేయంగా ఉండగలవాడు పెద్ద బాధ్యతల్లో కూడా విశ్వాసంగా ఉంటాడు. దేవుడు మనకు చిన్న చిన్న అవకాశాలు, బాధ్యతలు ఇస్తాడు. వాటిలో మన ప్రవర్తనను చూసి తర్వాత పెద్ద ఆశీర్వాదాలకు మనల్ని సిద్ధం చేస్తాడు. చిన్న విషయాల్లో నిర్లక్ష్యం లేదా అన్యాయం చేస్తే వ్యక్తి పెద్ద విషయాల్లో కూడా అలాగే ప్రవర్తిస్తాడు.